Hi friends, welcome to my channel. All friends, good evening friends. మలకలచెరువు మార్కెట్ ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే పెరిగాయా తగ్గాయా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 19వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్, చిన్న బాక్సులు 20 కిలోల బాక్సులు అనమాట. అలాగే తీరకాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 వరకు అయితే పోయినాయి ఫ్రెండ్స్. మచ్చకాయలు, క్వాలిటీ లేని కాయలు అనమాట. ఒక లాట్ అయితే 500, 650, 700, 800, 900, అలాగే 1000 రూపాయలు, 1020 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 1020 టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.